అఖిల కొత్త జాబ్ కోసం వెతుకుతూ ఉంటుంది. అది చూసిన శైలజ అఖిలని సాగర్ కంపెనీలో జాయిన్ అవ్వమని చెప్తుంది. ఆమె మాటలు విన్న అఖిల డిసప్పాయింటెడ్గా మొహం పెట్టడంతో, ఒకప్పుడు మనం డబ్బులు ఇస్తే కాని తిండికి కూడా గతిలేనివాడు ఇప్పుడు నీకు కూడా తన కంపెనీలో జాబ్ లేదని చెప్పేస్తున్నాడా? వాడు రాని, వాడి సంగతి చెప్తా అంటూ ఆవేశంగా అంది శైలజ. అమ్మా, సాగర్ నాకు పరోక్షంగా ఎప్పుడూ డబ్బు సహాయం చేస్తూనే ఉన్నాడు. ముక్తా ఫ్యామిలీకి కూడా అతను ఎంతో చేశాడు. మనం జీవితమంతా కష్టపడి పనిచేసినా సాగర్ రుణం తీర్చుకోలేము. అయినా సాగర్ నన్ను కంపెనీలో జాయిన్ అవ్వమని ఎప్పుడో చెప్పాడు. నేనే సాగర్ ఆఫర్ని తిరస్కరించాను అని చిరాగ్గా చెప్పింది అఖిల. ఆమె మాటలు విన్న శైలజ తల పట్టుకుని, ఇదెక్కడి కర్మరా దేవుడా, కంపెనీకి బాస్ అయ్యే బంగారం లాంటి ఛాన్స్ వస్తే వదులుకొని వేరే కంపెనీలో నెల జీతానికి ఉద్యోగం చేస్తానంటావ్ ఏంటి, నీకేమైనా మతిపోయిందా అంటూ అఖిలను కసురుకోవడం మొదలుపెట్టింది. ఉద్యోగమనేది నా సొంత నిర్ణయం, ఇందులో నువ్వు తలదూర్చకుండా ఉంటే మంచిది అని బలంగా చెప్పింది అఖిల. అలా కాదు బేబీ, సాగర్కి చాలా పనులు ఉంటాయి కదా, అతను ఎప్పుడూ ఏదో ఒక పని మీద హైదరాబాద్ వదిలి బయటకు వెళ్తూనే ఉంటాడు. అప్పుడు తన కంపెనీని చూసుకునే బాధ్యత నువ్వు తీసుకుంటే మంచిదని నా ఉద్దేశం అని కోపం తగ్గించుకుని అఖిలను బుజ్జగిస్తూ అంది శైలజ. నువ్వేమైనా చెప్పు, అంత పెద్ద బాధ్యత తీసుకోవడానికి నేను రెడీగా లేను అని మళ్ళీ తన డెసిషన్ని స్థిరంగా చెప్పింది అఖిల. దీనికన్నీ వీళ్ళ నాన్న బుద్ధులే వచ్చాయి, ఓ పట్టాన ఏదీ ఒప్పుకోదు అని శైలజ మనసులోనే విసుక్కుంది. ఆమె మౌనంగా ఉండడంతో అఖిల మళ్లీ ఫోన్ తీసుకుని జాబ్స్ వెతుకుతూ ఉంది. శైలజ అఖిలను ఓరగా చూస్తూ, ఇంతకీ నువ్విప్పుడు అప్లై చేయబోయే జాబ్స్లో ఎంత శాలరీ వస్తుంది అని నెమ్మదిగా ఆరా తీసింది. మధ్యలో నాకు కెరియర్ గ్యాప్ ఎక్కువగా వచ్చింది కాబట్టి హై ప్యాకేజెస్ ఉన్న జాబ్ సంపాదించడం కష్టం. కానీ నెలకి 80,000 నుండి 1,00,000 రూపాయల వరకు రావచ్చు. నా కాళ్ల మీద నేను నిలబడ్డానికి అది సరిపోతుంది అని నవ్వుతూ చెప్పింది అఖిల. ఏంటి, 80,000 నుండి 1,00,000 రూపాయలు వస్తాయా? నీకు వచ్చే ఆ డబ్బులతోనే నేను 5 నిమిషాలు కూడా గ్యాంబ్లింగ్లో పాల్గొనలేను. అదే స్వప్నలోక్ని హ్యాండ్ ఓవర్ చేసుకుంటే నీకు గంటకి కోట్లు వచ్చి పడతాయి. అప్పుడు నేను నా ఇష్టం వచ్చినంతసేపు గ్యాంబ్లింగ్ చేసుకోవచ్చు అని ఎగ్జైటెడ్గా చెప్పింది శైలజ. అది విన్న అఖిల ఆవేశంగా పైకి లేచి, అమ్మా, ఇంకెప్పుడు గ్యాంబ్లింగ్ చేయనని ఆల్రెడీ నువ్వు నాకు ప్రామిస్ చేశావు, మర్చిపోయావా? అయినా నీకున్న ఈ వ్యసనం వల్లే నేను ఇంతకుముందు హాస్పిటల్లో అడ్మిట్ అవ్వాల్సి వచ్చింది. అయినా నీకు బుద్ధి రాలేదా అంటూ శైలజను డైరెక్ట్గా నిందించడం మొదలుపెట్టింది. ఇప్పుడేదో అవకాశం ఉంది కదా అని అడిగాను అంతే, దానికి ఎందుకు ఇంతలా రెచ్చిపోతున్నావు? అయినా నువ్వు ఇవ్వకపోతే నాకు డబ్బులు రావనుకుంటున్నావా ఏంటి అంటూ మొహం పక్కకి తిప్పుకుంది శైలజ.
నీకు డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయో నాకు బాగా తెలుసు. స్వప్నలో పేరు చెప్పుకుని ఊరంతా అప్పులు చేస్తావు. నువ్వు నీ ఇష్టం వచ్చినట్టు చేయి. నేను కూడా నువ్వు చేసే అప్పుల్లో ఒక్క రూపాయి కూడా తీర్చకూడదని సాగర్కి చెప్తాను అని తన తల్లిని చూసి గట్టిగా అరుస్తూ అక్కడి నుండి పైకి వెళ్ళిపోయింది అఖిల. మరోవైపు కశ్యప్తో మాట్లాడడం పూర్తి అయిన తర్వాత సాగర్ అతనితో మళ్లీ కలుద్దామని చెప్పి నేరుగా రమాకాంత్ ఇంటికి వెళ్ళాడు. నువ్వు కనుక రాకపోయినట్టయితే నా మనుషుల్ని పంపించి బలవంతంగా అయినా ఇక్కడికి రప్పించాలనుకున్నాను అని సాగర్ని చూస్తూ సీరియస్గా అన్నాడు రమాకాంత్. రాకుండా ఎలా ఉంటాను? నేను ఇక్కడ తేల్చుకోవాల్సిన విషయాలు చాలానే ఉన్నాయి అని చిరాగ్గా చెప్పాడు సాగర్. సరే, నువ్వు నీ భార్యకి విడాకులు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నావా? నా కూతుర్ని ఎప్పుడు పెళ్లి చేసుకుంటావు అని సూటిగా అడిగాడు రమాకాంత్. ఆ మాటలు వినగానే సాగర్కి విపరీతమైన కోపం వచ్చేసింది. దాంతో పిడికిలి బిగించి, నేను మీ కూతుర్ని పెళ్లి చేసుకుంటానని ఎప్పుడు చెప్పాను? అయినా నా భార్యకి విడాకులు ఇవ్వమని చెప్పడానికి మీరెవరు అని అడిగాడు. నా కూతురు మీద నీకు ఎలాంటి ఫీలింగ్స్ లేకపోతే పిలవగానే ఇక్కడికి ఎందుకు వచ్చినట్టు అని అనుమానంగా అడిగాడు రమాకాంత్. శ్రావ్యకి నాకు ఉన్న స్నేహాన్ని దృష్టిలో పెట్టుకొని ఆమెకు నచ్చజెప్పాలనుకున్నాను, అంతేగాని నాకు ఏ ఇతర ఉద్దేశం లేదు అని తన మనసులో ఉన్నది నిక్కచ్చిగా చెప్పేశాడు సాగర్. శ్రావ్య మరీ మొండికేయడంతో సాగర్ని పిలిపించాడు తప్ప తన కూతుర్ని పెళ్ళైన వాడికి ఇవ్వడం రమాకాంత్కి ఏమాత్రం ఇష్టం లేదు. అలాగే సాగర్ కూడా శ్రావ్యకి నచ్చజెప్తాను అనడంతో కాస్త కూలయ్యాడు రమాకాంత్. అతడు తన వేలును పైకి చూపిస్తూ, అక్కడ రైట్ సైడ్ కార్నర్లో కనిపిస్తున్నది శ్రావ్య రూమ్. నువ్వు తనతో ఏం మాట్లాడతావో నాకు తెలీదు, కానీ ఒక గంటలో తనని వేరే పెళ్లికి ఒప్పించాలి అని చెప్పాడు రమాకాంత్. అది విన్న సాగర్ తల అడ్డంగా ఊపుతూ, మీరు నన్ను తప్పుగా అర్థం చేసుకున్నట్టున్నారు. నేనామెను పెళ్లికి ఒప్పించడానికి రాలేదు, కానీ నాకు తన మీద ఎలాంటి ఫీలింగ్స్ లేవు అని క్లియర్గా చెప్పడానికి మాత్రమే వచ్చాను అని మళ్ళీ తన పాయింట్ని రమాకాంత్ ముందు ఉంచాడు. సరే, పైకి వెళ్ళు అని నీరసంగా చెప్పాడు రమాకాంత్. ఆ తర్వాత ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా పైకి వెళ్ళాడు సాగర్. లైట్గా డోర్ తెరిచి ఉండడంతో ఆ తలుపు సందుల్లోంచి శ్రావ్యను పరిశీలించడం మొదలుపెట్టాడు. అప్పుడు కూడా ఆమె బెడ్పై కూర్చొని తన మొబైల్లో ఉన్న సాగర్ ఫోటోని చూస్తూ, నువ్వు నా దగ్గరికి ఎప్పుడు వస్తావు? నేను నిన్ను ఎంతగా మిస్ అవుతున్నానో తెలుసా? అఖిలను కలుసుకోవడానికి ముందే నువ్వు నన్ను కలిసి ఉంటే ఎంత బావుండేది అంటూ ఏడవడం మొదలుపెట్టింది. ఆమెను అలా చూసేసరికి సాగర్కి బాధగా అనిపించింది. తన కోసం ఆమె చేసిన త్యాగాన్ని గుర్తు చేసుకున్నాడు. సాగర్ని కాపాడడం కోసం శ్రావ్య తన జీవితాన్ని పణంగా పెట్టింది. ఆమెకు ఇష్టంలేని పెళ్లి చేసుకోవడానికి కూడా సిద్ధపడింది.
మరోవైపు ఐరన్ ఈవిల్ అలయన్స్ చీఫ్ ముందు మోకాళ్ల మీద కూర్చుంది సౌందర్య. సాగర్కి ఆమెకి మధ్య జరిగిన మాటలన్నీ అలయన్స్ చీఫ్కు ఆమె అప్పుడే వివరించింది. అతను ఆమె మాటలన్నీ వింటూ చేతులు వెనక్కి పెట్టుకొని కిటికీలోంచి బయటకు చూస్తూ ఉన్నాడు. ఆ సమయంలో కోపంతో అతని కళ్ళు ఎర్రబడ్డాయి. అతని మొహం భీకరంగా మారింది. సాగర్ నిజంగానే ఈ మాటలు చెప్పాడా అని వీలైనంత ప్రశాంతంగా అడిగాడు ఈవిల్ అలయన్స్ చీఫ్. అవును చీఫ్, తన మాస్టర్ ఇచ్చిన మిషన్ని కంప్లీట్ చేయాలట. అలా కాకుండా ఇప్పుడు మధ్యలో మనకు సహాయం చేయడానికి వస్తే ఇప్పటి వరకు తను చేసినదంతా వ్యర్థమవుతుందని చెప్పారు అని చీఫ్ కళ్ళలోకి చూడకుండా తలదించుకుని నేలవైపే చూస్తూ చెప్పింది యువరాణి సౌందర్య. అలయన్స్ చక్రవర్తి అసలు అతనికి ఏ పని అప్పగించి ఉంటారు? ఈ గురు శిష్యులు ఇద్దరూ కలిసి ఏం చేయబోతున్నారు అని చిన్నగా అంటూ ఆలోచించడం మొదలుపెట్టాడు ఈవిల్ అలయన్స్ చీఫ్. వాస్తవానికి ఐరన్ అలయన్స్లో అందరూ గౌరవం ఇచ్చేది సాగర్ మాస్టర్ అయిన బ్లాక్ అలయన్స్ చక్రవర్తికి మాత్రమే. కానీ అదే సమయంలో వాళ్ళందరూ భయపడేది కూడా అలయన్స్ చక్రవర్తికే. అందుకే అలయన్స్ చీఫ్ సాగర్ని బలవంతపెట్టే ఆలోచన చేయట్లేదు. అతను చాలాసేపు ఆలోచించిన తర్వాత సౌందర్య వైపు చూస్తూ, బుక్ సెక్టార్ మీద దాడి చేస్తున్న మన వాళ్ళందర్నీ వెనక్కి పిలిపించండి. ఇక్కడితో మనం యుద్ధాన్ని ఆపేద్దాం అని సీరియస్గా చెప్పాడు. అతని మాటలు విని సౌందర్య స్టన్ అయింది. అతడు అలాంటి నిర్ణయాన్ని తీసుకుంటాడని ఆమె కలలో కూడా ఊహించలేదు. కేవలం సాగర్ యుద్ధంలో మన వాళ్ళని లీడ్ చేయనన్నందుకు మీరు యుద్ధాన్ని ఆపేయాలనుకుంటున్నారా? మీరు అనుమతిస్తే నేను వెళ్ళి ఆ యుద్ధాన్ని కొనసాగిస్తాను. నా నాయకత్వంలో మనవాళ్లు ఖచ్చితంగా గెలుస్తారన్న నమ్మకం నాకుంది అని ధైర్యం చేసి చెప్పింది సౌందర్య. కాని అలయన్స్ చీఫ్ ఆ మాటలను తోసిపుచ్చుతూ, మనం దీని గురించి ఎక్కువగా ఆలోచించాల్సిన అవసరం లేదు. మన వాళ్ళని నువ్వు లీడ్ చేయగలవు అన్న నమ్మకం నాకు ఉంది. కాని 10 మేజర్ సెక్టార్ల లీడర్లతో పోరాడి గెలవలేవు. అయినా ఇప్పుడు వాళ్లపై అకస్మాత్తుగా దాడి చేసింది వాళ్ళని ఓడించడానికి కాదు, వాళ్ళ స్ట్రెంగ్త్ తెలుసుకోవడానికి. వాళ్ళ గురించి ఇన్ఫర్మేషన్ దొరికింది కాబట్టి ఫ్యూచర్లో మనం మరికొంత మెరుగ్గా వాళ్లపై దాడి చేసేందుకు అవకాశాలు ఉన్నాయి అని వివరించాడు. అతని వివరణ విన్న సౌందర్యకు అలయన్స్ చీఫ్ తనని తక్కువగా చేసి చూస్తున్నాడన్న భావన కలిగింది. కాని ఆమె అతన్ని తిరిగి ప్రశ్నించే ధైర్యం మాత్రం చేయలేదు. మరోవైపు ఖమ్మంలో నందకిషోర్ ఇంట్లో మొహంలో ఎటువంటి ఎక్స్ప్రెషన్ లేకుండా కుర్చీలో కూర్చొని ఉన్నాడు నందకిషోర్. అతని పక్కనే నుంచొని ఉన్న రజని, అరవింద ఆందోళన నిండిన మొహంతో అతని వైపే చూస్తూ ఉన్నారు. శోభ అతని ముందు మోకాళ్లపై కూర్చొని తలదించుకొని ఉంది.
సుడిగాలికి చిగురుటాకులాగా ఆమె శరీరం వణికిపోతుంది. ఆమె గొంతు ఎండిపోవడంతో మాట కూడా పైకి రావట్లేదు. తన చెల్లిని అంత దయనీయమైన పరిస్థితిలో చూసి ఓర్వలేకపోయిన అరవింద తన తండ్రి చేతులు పట్టుకుని, నాన్నా, ఇంక చాలు, మీ కోపాన్ని తగ్గించుకోండి. శోభకి తను చేసిన తప్పేంటో బాగా తెలిసి వచ్చింది. ఇప్పటికైనా ఆమెను శిక్షించడం ఆపండి. ముందు తనని పైకి లెమ్మని చెప్పండి అని బ్రతిమాలుతూ అంది. అవునండి, శోభ చేసిన పనికి ఈ శిక్ష చాలు అని జాలిగా మొహం పెట్టి చెప్పింది రజని. మీ ఇద్దరూ కాసేపు నోరు మూస్తారా? ఆల్రెడీ జయదేవ్ బిల్లా ఫ్యామిలీ కొంతమంది మనుషుల్ని అరేంజ్ చేశారు. వాళ్ళు త్వరలోనే మన శోభని అరెస్టు చేసి తీసుకెళ్తారు అని గంభీరంగా చెప్పాడు నందకిషోర్. ఖమ్మంలో న్యాయానికి మారుపేరుగా ఉంటుంది బిల్లా ఫ్యామిలీ. తప్పు చేసినవాడు తన సన్నిహితుడైనా సరే జయదేవ్ బిల్లా అతన్ని శిక్షించకుండా వదిలిపెట్టడు. ఇలా రహస్యంగా జరిగే సీక్రెట్ కింగ్డమ్కి సంబంధించిన ఇంటర్నల్ మ్యాటర్స్ అన్నీ కూడా కోర్టు వరకు వెళ్లకుండా జయదేవ్ బిల్లానే సాల్వ్ చేస్తూ ఉంటాడు. కాని అతను విధించే శిక్ష మాత్రం చాలా భయంకరంగా ఉంటుంది. వాళ్ళు నిందితుణ్ణి ఏం చేశారో కూడా బయటకి ఎవరికీ తెలీదు. అలాంటిది వాళ్ళు శోభని తీసుకువెళ్తారు అంటే రజనీ గుండె బద్దలైపోయింది. మీరు నిజంగానే శోభను జైలుకు పంపిద్దామనుకుంటున్నారా అని ఆవేశంగా అడిగింది రజని. శోభ రాజ్కి ఇచ్చిన ఫుడ్లో విషం కలిసి ఉంది. తనే స్వయంగా ఫుడ్లో విషం కలిపి ఇవ్వకపోయినా తన చేత్తో ఇచ్చింది కాబట్టి ఆమె పరోక్షంగా అతని మరణానికి కారణమైంది. నాకున్న పవర్తో జయదేవ్ బిల్లాని ఎదిరించి నేను తనని కాపాడలేను అని కఠినంగా చెప్పాడు నందకిషోర్. అతను తన ముందు మోకాళ్ల మీద కూర్చున్నది తన కూతురు కాదన్నట్టు చూస్తూ ఉన్నాడు. నాన్న ప్లీజ్, నాకు జైలుకు వెళ్లాలని లేదు. నాకు భయం వేస్తుంది. జయదేవ్ అంకుల్తో మీరే మాట్లాడొచ్చు కదా. జయదేవ్ తాతయ్య మీకు క్లోజ్ ఫ్రెండ్, మీరేం చెప్పినా వింటారు. నా తప్పు నేను తెలుసుకున్నాను, ప్లీజ్ నాకు హెల్ప్ చేయి అంటూ మోకాళ్లపైనే నడుస్తూ నందకిషోర్ దగ్గరికి వెళ్ళి అతని కాళ్ళు పట్టుకుంది శోభ. నువ్వు చిన్నపిల్లవి కాదు, ఎప్పటికీ మీ నాన్న నిన్ను రక్షిస్తూ ఉండలేడు. నువ్వు చేసిన పనులకి ఫలితం నువ్వే అనుభవించాలి అని శోభ భుజం తడుతూ సీరియస్గా చెప్పాడు నందకిషోర్. అతని మాటలు విన్న శోభ కళ్ళు తుడుచుకొని, నాన్నా, మీరు ఇదంతా సాగర్ కోసమే చేస్తున్నారు కదా. నిజానికి రాజ్ని మన ఇంటికి తీసుకొచ్చింది వాడే. ఇప్పుడు రాజ్ చచ్చిపోతే దానికి రెస్పాన్సిబిలిటీ సాగరే. కాబట్టి తనని సేవ్ చేయాలని మీరు నన్ను బలి చేస్తున్నారు అని ఎమోషనల్గా మాట్లాడడం మొదలుపెట్టింది. అవునండి, శోభ జైలుకు వెళ్తే తన ఫ్యూచర్ ఏం కావాలి? అయినా మీ కూతుర్ని అరెస్టు చేసి తీసుకువెళ్లారు అంటే ఊర్లో మీరు తల ఎత్తుకొని తిరగగలరా? మీరు మీ దత్తపుత్రుడి కోసం సొంత కూతుర్ని బలి చేస్తారా అని నందకిషోర్పై విరుచుకుపడడం మొదలుపెట్టింది రజని. నందకిషోర్ కూడా ఆవేశంగా పైకి లేచి పిడికిలి బిగించి, రజనీ, నీ కూతురు మీద ఉన్న ప్రేమతో నువ్వు కూడా ఆలోచన రహితంగా మాట్లాడకు అని గట్టిగా అరిచాడు.
నేను మాట్లాడిన దాంట్లో తప్పేముంది? సాగర్ కోసమే మీరు అంతా చేస్తున్నారని ఇక్కడ ఉన్న అందరికీ తెలుసు అని చెప్పి నేలపై ఉన్న శోభను నెమ్మదిగా పైకి లేపి ఆమెను దగ్గరికి తీసుకుంటూ, నా గొంతులో ప్రాణం ఉండగా నా కూతుర్ని ఎవరూ నా నుండి వేరు చేయలేరు అని అంతే గట్టిగా అరిచింది రజని. అంతలో ఆ ఇంట్లోకి ఎవరో వస్తున్న అడుగుల శబ్దం రావడంతో అది జయదేవ్ బిల్లా మనుషులే అనుకొని గట్టిగా ఏడవడం మొదలుపెట్టింది శోభ. జయదేవ్ బిల్లా మనుషులు నిజంగానే శోభను అరెస్టు చేయనున్నారా? ఇకపై సాగర్ శ్రావ్యల మధ్య రిలేషన్ ఎలా ఉండబోతుంది?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.